అందరికీ నమస్కారం అండి. నేను మా ఇంట్లో ఇవాళ మంచిగా కోడి కూర వండిన. ఆ కోడి కూర వీడియో తీసి మీకు కూడా చూపిద్దామని వీడియో అప్లోడ్ చేస్తున్నా. మంచి పొయ్యి ముట్టించుకున్నా. పొయ్యి ముట్టించుకొని దాని మీద ఒక కడాయి పెట్టుకొని బండపు, బిర్యానాకు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు అన్నీ వేసేసి మంచిగా కలుపుకున్నా. కలుపుకున్నాక అవన్నీ గోలినాక చికెన్ వేసేసి పొడి కారము, ఉప్పు అన్నీ మంచిగా ముక్కలకు పట్టేటట్టు ఉప్పు కారం వేసేసి కలుపుకున్న. ముక్కలకు మంచిగా ఉప్పు కారం పడితేనే టేస్ట్గా ఉంటుంది, లేకపోతే మంచిగా రాదు చికెను. అందుకొరకే ఉప్పు కారం మంచిగా పట్టేటట్టు కలిపేసుకొని పసుపు వేసుకున్న. ఒకటే టమాటా కోసిన, ఒకటే టమాటా అందులో వేసేసిన. ఎక్కువ టమాటాలు వేస్తే టమాటా టేస్ట్ వస్తుంది, అందుకే ఒకటే టమాటా వేస్తాను నేను. కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్న. అవన్నీ కలిపేసుకొని రెండు నిమిషాలు అయిన తర్వాత అన్ని పొడులు వేసేసుకోవాలి. ధనియాల పొడి, కుడక పొడి వేసేసుకున్న. వేసుకొని అవి కూడా మంచిగా ముక్కల ముక్కలకు పట్టేటట్టు కలుపుకున్న. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసిన. మళ్ళీ ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి గరం మసాలా అంతా తయారు చేసుకున్న. నేనే ఇంట్లో తయారు చేసుకున్న లవంగము, ఇలాచి, దాల్చిన చెక్క అన్నీ గ్రైండర్ పట్టేసి గరం మసాలా తయారు చేసుకొని అందులో కలిపేసిన. తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత పెరిగేసిన. అందులో పెరిగేసినాక ఆ పెరుగు కూడా మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకున్నా. కలుపుకున్నాక మంచిగా మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు కాగానే నీళ్ళు పోసిన. నీళ్ళు ఒకటే కప్పెడు నీళ్ళు పోసిన, ఒక గిన్నె నీళ్ళు పోసిన. కొన్ని నీళ్ళు పోయాలా, ఎక్కువ నీళ్ళు పోతే కూడా మంచిగా టేస్ట్ రాదు. నీళ్ళు పోసేసి మూత పెట్టిన. మూత పెట్టినాక లాస్ట్కు దించేటప్పుడు కొత్తిమీర వేసుకున్న అందులో. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా కోడి కూర కమ్మగా ఉంటే కామెంట్ పెట్టుండ్రి.